426 ఎకరాలు పట్టాలు చేయాలని గిరిజనుల 24 కిలోమీటర్ల మహాపాదయాత్ర. మామిడిమాడ పరిసర తాండలలో సాగుచేసుకుంటున్న 426 ఎకరాలు పట్టాలు చేయాలని దాదాపు 24 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆర్డీఓకి వినతిపత్రం సమర్పించడం జరిగింది. మాజీ ఎంపీపీ కృష్ణా నాయక్, తెలంగాణ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బాల్య నాయక్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల ఆంజనేయులు ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కృష్ణా నాయక్ మాట్లాడుతూ 150 సంవత్సరాలుగా మేము భూమి సాగు చేసుకుంటున్నామని, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ప్రభుత్వానికి నివేదిక అందజేసి సాగు చేసుకుంటున్న రైతులకు పట్టాలు ఇవ్వాలని కృషి చేశారని, ప్రభుత్వం కూడా సీలింగ్ చట్టం ప్రకారం పట్టాలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసిన అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రభుత్వం స్పందించి వెంటనే పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకటరాములు, పుట్ట ఆంజనేయులు, నందిమల్ల అశోక్, జాతృ నాయక్, పద్మనిక్సన్, పరమేశ్వరచారి పాల్గొన్నారు.
సంపూర్ణంగా గిరిజనులకు మద్దతుగా ఉండి ఏ రూపంలో అయితే పరిష్కారం అవుతుందో
మొదటిగా విన్నపం చేయడం జరిగింది. సార్, మేము రాజాగారి భూములు మా ముత్తాతల తాతల నుండి మేము సాగులో చేసుకుంటున్నాం. మేము బ్యాంకులో రుణాలు తీసుకోవాలన్నా
ఖిలాగన్పూర్ మండలం మామిడిమడ గ్రామ రెవెన్యూ శివారు, షాపూర్ గ్రామ రెవెన్యూ శివారులో సంబంధించినటువంటి మా గిరిజన రైతులు దాదాపుగా 300 కుటుంబాలు ఉంటాయి. అది రాజాగారి పేరిట ఉన్నటువంటి భూములు దాదాపుగా 480 ఎకరాలు వారి పేరిట ఉన్నది. మేము గతంలో 1991 నుంచి ఈ కార్యక్రమం మేము పూనుకున్నాం. గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి ఎమ్మెల్యే చిన్నారెడ్డి గారు ఉన్నప్పుడు మొదటిసారిగా మా రాజాగారి భూములు మా పట్టాలి అని చెప్పి విన్నవించినాం. దాదాపుగా ఒక 10 సంవత్సరాలు విన్నవించినా కూడా ఆనాడు పట్టించుకోలేదు. అట్లా పట్టించుకుంటా పట్టించుకోవడం మేము పోతుంటే 2014 తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ నిరంజన్ రెడ్డి సార్ ఓడిపోయినా కూడా ఆయన రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అయిన తర్వాత వారు మా గిరిజన తండలో పర్యటిస్తున్నప్పుడు మా గిరిజనులు అందరూ అడిగినారు ఒకటేసారి, సార్ గత పాలకులు కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ అన్ని పార్టీలు మాకు మోసాలు చేసినాయి, పట్టాలు ఇప్పిస్తానని చెప్పినారు, ఎవరు కూడా ఇయ్యలేదు. ఈసారి మీరన్నా ఒక రాష్ట్ర ప్లానింగ్ బోర్డు, ఒక రాష్ట్ర కేబినెట్ హోదాలు ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా మా ఈ భూములు ఇప్పించాలని చెప్తే 2019లో ఆనాటు ఉన్నటువంటి శ్వేతామాంతి కలెక్టర్ను ఒక లేఖ రాసి, అమ్మ గిరిజనులకు ఎంక్వైరీ చేసి ఈ రాజాగారి భూములను పట్టా వచ్చేటట్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి CCL కు మీరు లెటర్ రాయాలని చెప్తే 2019లో ఆనాటి కలెక్టర్ శ్వేతామాంతి గారు లెటర్ రాయడం జరిగింది. ఆ లెటరు వాళ్ళకు మనం మళ్ళీ రిటర్న్ CCL నుంచి పంపడం జరిగింది. పంపిన తర్వాత మళ్ళా డీటెయిల్ గా రిపోర్ట్ పంపని చెప్పి మళ్ళా ఆ ఆర్డీఓ గారిని కలెక్టర్ గారు ఆదేశిస్తే యాస్మిన్ బాషా ఉన్నప్పుడు ఆనాడు ఉన్నటువంటి తహసీల్దార్ను కానీ గ్రామ పట్వారిని కానీ సర్వేర్ను కానీ పంపించి మోకాలు ఏ రైతులు ఉన్నారో, వాస్తవంగా గిరిజన రైతులు ఉన్నారా, ప్రజెంట్ గా మోకాళ్ళు ఉన్నారా లేరా అని చెప్పి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమంటే డీటెయిల్ రిపోర్ట్ కూడా శ్వేతమంతి గారు 2020లో అక్కడ పంపించడం జరిగింది. 2020లో పంపించిన తర్వాత CCL గారు కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చినారు, మీరు ల్యాండ్ సీలింగ్ కింద యాక్ట్ కింద మీరు ఆర్డీఓకు మీరు ఆదేశాలు ఇవ్వండి, ఆ ల్యాండ్ సీలింగ్ కింద మీరు చేస్తే మేము దానికి మేము ఒప్పుకుంటామని చెప్పి ఇస్తే 2020లో మన యాస్మిన్ బాషా గారు ఉన్నటువంటి ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చినారు. అయ్యా మీరు ల్యాండ్ సీలింగ్ కింద యాక్ట్ కింద మీరు ప్రపోజల్ పెట్టి ఆ రాజావారి వంశకులు ఎవరైనా ఉన్నారా లేదా వాళ్ళకు నోటీసులు ఇవ్వండి, ఒక 15 రోజులు టైం ఇవ్వండి, వాళ్ళు ఎవరు లేకపోతే ల్యాండ్ సీలింగ్ కింద ఒక రైతుకు 50 ఎకరాల కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు 480 ఎకరాలు ఉన్నాయి కదా, ల్యాండ్ సీలింగ్ కింద మేము డిక్లేర్ చేస్తాము, మీకు ఏమన్నా ఇబ్బందులు కానీ ఏమన్నా మీరు అబ్జెక్షన్ చేయాలంటే చేయండి అని చెప్పి ఒక మండల ఆఫీసులో కానీ ఎంపీడీ ఆఫీసులో కానీ గ్రామ పంచాయతీలో కానీ గ్రామాల్లో కానీ మీ నోటీసులు అని చెప్పి ఆనాడు యాస్మిన్ బాషా 2020లో ఆదేశాలు ఇస్తే ఇప్పుడు వరకు కూడా ఆర్డీఓ గారు దానికి ఏమి స్పందనించలేదు. మేము ఎన్నోసార్లు గత ఆర్డీఓలు ఉన్నప్పుడు కూడా తిరిగినాం, ఈ రోజు చేస్తాం రేపు చేస్తాం, మాకు పైకెళ్ళి ఒత్తిడులు ఉన్నాయి, మాకు రాజవంశీకులు మాకు కోర్టు ద్వారా వెళ్ళి నోటీసులు పంపిస్తున్నారు, అడ్వకేట్లు వచ్చి మాకు క్వశ్చన్ పడుతున్నా అంటే మేము ఒకటే చెప్పినాం, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద మీరు నోటీసులు ఇవ్వండి, వాళ్ళు కోర్టుకు పోయినా సరే ఆ కోర్టుకు కూడా మేము రైతులందరూ కూడా పోతామని కూడా ఆ రోజు విన్నవించినా కూడా చేయలేదు. కాబట్టి దయచేసి నేను ఇప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ గారిని మనవి చేస్తా ఉన్నా, సార్ మీరు ల్యాండ్ సీలింగ్ కింద యాక్ట్ కింద మీరు నోటీసులు ఇచ్చి మా భూములు మాకు పట్టాలు ఇచ్చేటట్టు కార్యక్రమం చేస్తారా లేదా? ఒకవేళ చేయకపోతే మేము ఇంకా ఉద్యమం ఉధృతం చేసేటువంటి పరిస్థితి ఉంటది. దయచేసి మీకు మనీ చేస్తా ఉన్నా, మీకు కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చిన దాని మీద ఏం రిటర్న్ మీరు రాసిచ్చారు, ఆ మా కాగితాలు కావాలి. ఒకవేళ చేయని పక్షంలో మీకు ఒక 3 నెలలు ఇస్తాం మేము, ఎందుకంటే నోటీస్ ఇవ్వడానికి వాళ్ళ కలవడానికి మీకు ఒక 3 నెలలు టైం ఇస్తాం. 3 నెలల తర్వాత మీరు ఈ దీనిపైన కార్యాచరణ చేయకపోతే మేము నిరాహార దీక్షలు చేస్తాము. నిరాహార దీక్షలు చేసిన తర్వాత కూడా మీరు పూనుకుంటే ఈ భూముల కొరకు, రాజా బహదూర్ భూముల కొరకు, మా లంబాడి కొరకు అమరణ దీక్ష చేయడానికి కూడా సిద్ధం ఉన్నాము. ఈ భూమి మాకు రావాలన్నా మేము లంబాడోళ్ళు చావాలన్నా ఇదే నినాదంతో అవసరమైతే మేము సెక్రటరీ ముట్టడిస్తాము, అసెంబ్లీ ముట్టడిస్తాము. మా భూములు మాకు వచ్చే వరకు మేము ఇడిచే ప్రసక్తే లేదు. మా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి పనిని మీరు పూర్తి చేస్తే చాలు. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు వాస్తవంగా ఇప్పుడు వచ్చేదానికి అడ్డగించేటువంటి పని చేస్తా ఉన్నారు. కొంతమంది మొన్న మాట్లాడతారు, అయ్యా వారు రాజాగారిని మేము పిలిపిస్తాము, వాళ్ళని మాట్లాడిపిస్తామంటే ఇదంతా కాదు, దీంట్లో వాళ్ళు సగం మాకిస్తారంట, సగం రాజాగారికి ఇస్తారంట. ఈ పద్ధతి కానే కాదు. మా నిరంజన్ రెడ్డి గారు ఆనాడు చెప్పినారు, సీలింగ్ యాక్ట్ కింద ఖచ్చితంగా గిరిజనులకు ప్రతి ఒక్క భూమి వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వాళ్ళకు సాగు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పట్టాలు ఇవ్వాలనే మాట చెప్పినారు. కాబట్టి అదే ప్రకారంగా ఇలా 24 కిలోమీటర్ దూరంలో మేము పాదయాత్ర చేసుకుంటా ఈ రోజు ఆర్డీఓ గారి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఈ వినతి పత్రం తర్వాత మాకు న్యాయం జరిగితే సరే సరే, న్యాయం జరగకపోతే కార్యాచరణ మా గిరిజనులను వేరే రకంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను కూడా తెలియస్తా ఉన్నా.
75 సంవత్సరాల్లో అనేక భూ చట్టాలు వచ్చినాయి. ల్యాండ్ సీలింగ్ చట్టం వచ్చింది, టెనెంట్ యాక్ట్ వచ్చింది, సాదా బైనామాలు వచ్చింది. అనేక విడతలుగా అది టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గత టీడీపీ ప్రభుత్వం కావచ్చు, అనేక విడతలుగా భూ పంపిణీ చేయడం జరిగింది. ఎన్ని భూ పంపిణీలు చేసినప్పటికీ ఎన్ని విడతలుగా ఇక్కడ ఉండే కిలాగణపూర్లో ఉన్నటువంటి 7 తండాలకు సంబంధించిన గిరిజన రైతాంగానికి మాత్రం సెంటు భూమి రాలేదు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరని మేము చెప్పినప్పుడు ఈ రోజు బాధ్యత వహిస్తున్నటువంటి శాసనసభ్యుల నుండి గత కంటిన్యూగా ఈ 75 సంవత్సరాల్లో వనపర్తి నియోజకవర్గానికి శాసనసభకు శాసన బాధ్యత వహించినటువంటి వాళ్ళంతా బాధ్యత వహించాలి. ఎందుకోసం అని అంటే 1991 నుండి గిరిజనులకు కొన్ని సర్వేలు చేయాలంటటువంటిది వచ్చింది. 2019లో క్లియర్ చేసినప్పుడు సీలింగ్ డిక్లేర్ చేయడానికి ఏం ఆటంకం వచ్చింది? రాజా గారికి మీరు ఊడియం కాస్తున్నారా లేకపోతే గిరిజనులకు న్యాయం చేస్తారంటటువంటిది మేము అడగదలుచుకున్నాం. ఇప్పటికైనా కూడా మేము రాజకీయాల గురించి చర్చ కాదు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకోవాలి, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి జోక్యం చేసుకోవాలి, ఇక్కడ ఉండేటటువంటి సీలింగ్ యాక్ట్ ని డిక్లేర్ చేయాలి, ఆ గిరిజనులందరికీ కూడా భూములకు పట్టాలు ఇవ్వాలి. ఒకవేళ ఇయ్యని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున భూ ఉద్యమం నిర్వహిస్తాము. అన్ని పక్షాలు ఏకమై, అది కాంగ్రెస్ కావచ్చు, సిపిఎం కావచ్చు, టిఆర్ఎస్ కావచ్చు, సిపిఎం, అన్ని పక్షాలు ఏకమయ్యి ఈ గిరిజన రైతాంగానికి మద్దతు ఇవ్వాలంటటువంటిది ప్రజా సంఘాలుగా మేము కోరుతున్నాం. రాజకీయాలకు అతీతంగా ఆ గిరిజనులందరికీ కూడా న్యాయం చేయాలంటటువంటిది తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము తెలియజేస్తున్నాం. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్తా ఈ 2-3 రోజుల్లో ఈ సమస్యని. ఖచ్చితంగా మా వైపు నుండి జరగాల్సిన ప్రయత్నం అంతా జరుగుతుంది. ఒకే చివరి మాట, ఈ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, జాప్యం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యాన్ని విడనాడి ఈ యొక్క భూములకు పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం తీసుకోవాలి. ఒకవేళ ఇది చేయకపోతే ఆర్డీఓ, కలెక్టర్ పైన కూడా, ఈ శాసనసభ బాధ్యత వహిస్తున్నటువంటి వాళ్ళ పైన కూడా పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు ఉద్యమిస్తాయి. అటువంటి వైపు దారి ఇవ్వకుండా ఈ ఉద్యమాన్ని వెంటనే ఈ భూ సమస్యను పరిష్కారం చేసి గిరిజనులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.